ఇంద్రకీలాద్రిపై నిర్వహించున్న భవానీ దీక్షా విరమణల ఏర్పాట్లను హోంమంత్రి అనిత పర్యవేక్షించారు. ఈ నెల పదకొండు నుంచి పదిహేనవ తేదీ వరకు నిర్వహించిన భవానీ దీక్ష విరమణలకు దూర ప్రాంతాల నుంచి రానున్న భవానీలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలని పోలీస్ శాఖ ఉన్నతాధికారులను ఆదేశించారు. ఈ దీక్షా విరమణలకు మొత్తం పది లక్షల మంది భవానీలు తరలివస్తారని, వారి కోసం ఉచిత క్యూలైన్లు క్రమబద్ధీకరిస్తున్నామని తెలిపారు. ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
ప్రతి సంవత్సరం జరిగినట్టుగా ఈ సంవత్సరం పదకొండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ కార్యక్రమం అనేది జరగబోతుంది. లక్షలాది మందికి భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి అమ్మ దర్శనం చేసుకుని భవానీ దీక్ష విరమణ చేయటం అన్నది ఉన్న తెలుగు వాళ్ళే కాకుండా చాలా మంది భవానీ భక్తులు చాలా మంది భవానీ దీక్షలు వేసుకొని నలభై రోజుల పాటు దీక్షతో తర్వాత ఇక్కడికి వచ్చి దీక్ష విరమణ అనేది చేయటం మనందరికీ కూడా తెలుసు. మనం ఇక్కడ అబ్జర్వ్ చేసుకుంటే లాస్ట్ దసరా ఉత్సవాల్లో కూడా పదకొండు రోజులు మనం చేసిన దసరా ఉత్సవాల్లో vijayawada ఉత్సవం, అదేవిధంగా దసరా ఉత్సవాలకు వచ్చిన భక్తులు అందరూ కలిపి దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది పైగా ఆ పదకొండు రోజుల్లోని కూడా vijayawadaకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిన సందర్భాన్ని కూడా ఈ ఈ టైంలో గుర్తు చేయాలి. ఈ భవానీ దీక్ష విరమణ కార్యక్రమానికి కూడా మా అంచనా లాస్ట్ ఇయర్ మూడు లక్షల ఇరవై వేల మంది రావటం జరిగింది. ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఆరు లక్షల మంది వస్తారని ఒక అంచనా కూడా మా అందరికీ కూడా ఉంది. భవాని మన అయ్యప్ప మాలలు వేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ కంటిన్యూగా ఇక్కడ కనకదుర్గమ్మ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళటం అన్నీ అలవాటు. సో దీన్ని ఇవన్నీ నేపథ్యంలో దీని కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయటమే కాదు, భక్తులకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి అని చెప్పి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.